You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be.
Subscribe to Aadi Brothers YouTube channel. Please support చేయండి. వీళ్ళు చేసి నిజంగా బాగా చేస్తున్నారు. ఎన్వైర్న్మెంట్కి కానీ పీపుల్కి కానీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.
Hi friends, welcome to my channel. ఈరోజు నేను మా బ్రదర్ ఇద్దరం కలిసి విజయవాడ వెళ్తున్నాం. మనకి డాగ్స్ సంబంధించి ఎన్జిఓ వాళ్ళు కాల్ చేశారు. ఈరోజు ఏదో మీటింగ్ ఉందంటే అక్కడికి ఇద్దరం బయలుదేరుతున్నాం. ఇక్కడి నుంచి మనకి దాదాపు గంటన్నర టైం పడుతుంది. చూద్దాం ఎలాగుంటుందో. మన బండి ఇది. మన బండి ఇక్కడ పార్క్ చేసి మనం వెళ్ళే బండి అది. మన బండి మీద వెళ్తే రావటం కుదరదు ఇంకా. అందుకని మా ఫ్రెండ్ వాళ్ళ బండి అడకొచ్చి దీని మీద వెళ్తున్నాం. ఇదేదో కొంచెం తొందరగా వెళ్ళొచ్చని కొంచెం ముందే పోనిపోయాను అక్కడికి. ఈ ఎన్జిఓ వాళ్ళు మనకెందుకు కాల్ చేశారో వెళుతూ వెళ్తూ మాట్లాడుకుందాం. 540. ఇక్కడ బైకులో పెట్రోల్ కొట్టించుకున్నాం. ఇక్కడ నుంచి మనం దాదాపు గంటన్నర ప్రయాణం చేయాలి. ముఖ్యంగా మనం అక్కడికి వెళ్ళటానికి కారణం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా చాలా వీడియోస్ చాలా దూరం వెళ్తున్నాయి. అందులోనే కొన్ని వీడియోస్ వాళ్ళు చూశారంట. వాళ్ళకి నచ్చి వాళ్ళు మనకు కాల్ చేశారు. మనం మన ఛానల్లో డాగ్స్కి ఫుడ్ పెట్టడం, స్కిన్ ఎలర్జీ ఉన్న డాగ్స్కి ట్యాబ్లెట్లు వేసి వాటిని సేవ్ చేయడం, అలాగే హోమ్లెస్ పీపుల్స్కి ఫుడ్ కూడా పంచుతున్నాం మన ఛానల్ ద్వారా. ఎప్పుడూ మనమే హ్యాపీగా ఉండాలి, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని కాదు. ఒక్కసారి బయటకు వెళ్ళి చూస్తే ఆకలితో చాలామంది అల్లాడిపోతున్నారు. అలాగే డాగ్స్ కూడా అసలు తిండి దొరక్క చనిపోతున్నాయి. ముఖ్యంగా మేము అక్కడికి వెళ్ళింది డాగ్స్ కోసమే. చాలామంది వాటికి నోరు లేదని కొట్టడం, చంపడం చేస్తున్నారు. అది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మా ఛానల్ చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తానికి మనం అనుకున్న లొకేషన్ దగ్గరకు వచ్చాం. వీళ్ళు గత 10 సంవత్సరాల నుండి చాలా సేవలు చేశారు. అవన్నీ వాల్ పోస్టర్ రూపంలో ఇక్కడ అతికించారు. అన్నీ చూడండి, చాలా ప్రౌడ్గా అనిపించింది ఇలా చేయడం. ఇవేంటంటే డాగ్స్ ఎక్కువగా ఉన్న చోట ఇవి పెడితే ఇందులో వాటర్ కానీ ఫుడ్ కానీ పెట్టడానికి ఇవి వీళ్ళు పంచుతున్నారు.
అందరికీ నమస్కారం. I'm Jayasurya and she's Mahalakshmi. మనం ఇద్దరం అనిమల్ సేవ్స్ ఆర్గనైజేషన్స్ రిప్రజెంటేటివ్స్ అయినా.
So we are from Animal Says organization from Chennai. We are now starting a wing of our organization here in Amaravati, Vijayawada, Guntur, Mangalagiri and all other areas close by. Our aim of the organization is to help as many number of animals as possible. And today, on this day of Independence Day, we have brought in a program called the Water Ball Initiative, where we've brought in cement bowls for the animals, where we'll be putting these cement bowls, we'll be giving these cement bowls to the public for free. The idea of this program is to motivate public and motivate them to feed more animals from their side as well, so animals would not have a difficult time during the times of summer. We know how difficult it is for us during summer without cold water, etc. And so is the case with animals. So when we do this initiative, it becomes much more easier for them and it becomes a very better coexisting society. I'd like for Maha to brief on the organization.
ఇప్పుడు ఇక్కడ బౌల్స్ ఉన్నాయి కదండి, ఇవి మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అండ్ మొత్తం సెల్ఫ్ అండి ఇదంతా. సో మీరు ఇంకా ఎక్కువ రీచ్ అవుట్ అయ్యి మాకు హెల్ప్ చేస్తాము, మా ఎన్జిఓలో జాయిన్ అవుతాము అంటే మేము ఆల్వేస్ welcome. And మేము మా Insta ID and WhatsApp numbers మీకు షేర్ చేస్తాము. సో ఇవన్నీ మేము చెన్నైలో పాస్ట్ 10 ఇయర్స్ నుంచి అన్నీ కండక్ట్ చేస్తూ వస్తున్న ఈవెంట్స్. అండ్ now మేము ఆంధ్రాలో స్టార్ట్ చేయాలి అని తీసుకొని వస్తున్నాం. And we are taking a huge support from the government also. So hope మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తారు, మంచిగా రీచ్ అవుతాము అని కోరుకుంటున్నాం.
And you all can follow us on Instagram @animal.says, SAYS. Maha, why don't you join? Come on. Aaron.
So ఈరోజు Animals is the water bowls distribution ప్రోగ్రాంలో ఉన్నాము. మనతో ఉన్నది ఆది బ్రదర్, జగ్గయ్యపేట నుంచి వచ్చారు. ఈయన మనకి పూర్ పీపుల్కి ఫీడ్ చేస్తూ ఉంటారు, at the same time stray యానిమల్స్ని feed చేస్తారు. ఈరోజు ఒక 10 బౌల్స్ మా దగ్గర నుంచి తీసుకోవడానికని వచ్చారు. ఫ్రీగా అయితే సార్కి మేము ఇవ్వబోతున్నాము. ఈ 10 బౌల్స్ రానున్న సమ్మర్ ప్రోగ్రామ్కి బాగా యూజ్ అవుతుందని, కౌస్ కానీ బర్డ్స్ కానీ స్ట్రీట్లో ఉండే డాగ్స్ కానీ వాటికి యూజ్ అవుతుందని సో ఆది గారు అన్నారు. ఈ డిఫరెంట్ లొకేషన్స్లో పెడతారంట, అందరికీ యూజ్ అయ్యేలాగా పబ్లిక్ రోడ్స్ పక్కన వాటి పక్కన. ఓకే, thanks ఆది గారు.
ఈ వీడియో ఎక్కడి వరకు చూసారంటే మా ఛానల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.